మా చేలో జామ తోటలో ఈరోజు నాగళ్ళు దున్నేస్తున్నాం. ట్రాక్టరు ఎకరం దున్నితే 1500 నాగళ్ళు. రైతుకి ఏం గిట్టుబాటు కాదు వ్యవసాయాలు. అంతా కష్టపడతాం, ప్రతిఫలం తక్కువ, కష్టం ఎక్కువ. బాయ్. వ్యవసాయ బావి, మా వ్యవసాయం బావి. పొద్దున్న ట్రాక్టర్ తోలిచ్చాం, నీళ్లు పెడుతున్నాం. ఎండలు విపరీతంగా కాస్తున్నాయి, నీళ్లు లేవు, మొక్కలు చచ్చిపోతున్నాయి. వ్యవసాయ బావికి కారెద్దు కోసమని.
వేస్తుంటే వెనకాల టాటర్తో నాగలు తోలుతుంటే ఆ మట్టికి లేస్తే ఆ మట్టిలో నుంచి పురుగులు, ఎర్రలు అవన్నీ బయటకు వస్తాయి. వాటిని తినటం కోసం ఆ కొంగలు ఎలాగ తావర్లాడుతున్నాయి చూడండి. మామూలు అప్పుడైతే రావు. ఇప్పుడు ఈ దున్నేటప్పుడు ఎలకలున్నా, పురుగులున్నా, ఎర్రలున్నా బయటపడతాయి. ఆ బయటపడ్డప్పుడు అవి తినటానికి ఇట్రా, ఈ అంచులో, ఈ అంచుకురా. ఈ తినటానికి గౌరు గౌరవమని వస్తుంది. ఈ కరెంట్ పోల్ వల్ల వ్యవసాయంలో అక్కడ మొక్కలన్నీ డ్యామేజీ. మనకి తాటర వ్యవసాయం. ఏయ్.
Yo, people, you're the story about a boss and his sack. Yeah, yeah, here we go.
నీళ్ళు పెట్టాల్సిందే. నీళ్ళు పెట్టాల్సిందే. ఏదంటే పక్కే చూపించాను.
పక్క.
ఏరు పెరుగుతుంది. నీళ్ళు పెట్టకపోతే ఆగదు మొక్క.
ఏం కాదులే.
రెండు
రెండు మొక్క, రెండు పక్కల గోడ మట్టి పడుతుంది కాబట్టి
పొడిగా తోలు పెడితే కట్టపడేది మొక్కల మీద. పొద్దుల పోయేటట్టు.
అదేలే.